నల్లమలలో దట్టమైన అడవిలో భ్రమరాంబిక మల్లికార్జున స్వామి కళ్యాణ మహోత్సవం. నాగర్ కర్నూలు జిల్లా లింగాల మండలం బౌరాపూర్ చెంచుపెంటలో మహాశివరాత్రి రోజు శ్రీ భ్రమరాంబిక అమ్మవారి కళ్యాణోత్సవాన్ని చెంచు సాంప్రదాయంలో భ్రమరాంబిక మల్లికార్జున స్వామి కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. ఈ భ్రమరాంబిక అమ్మవారిని శ్రీ మల్లికార్జున స్వామి శ్రీశైలం చేరకముందే ఇక్కడ భ్రమరాంబిక దేవిని కళ్యాణం ఆడారని చరిత్ర చెబుతోంది అని ఆదివాసులు చెబుతున్నారు. కార్యక్రమంలో ఆదివాసీ ఆటపాటలతో మరియు మహిళా దినోత్సవం కార్యక్రమాన్ని ఆటపాటలతో ఆలపించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అచ్చంపేట ఎమ్మెల్యే చిక్కుడు వంశీకృష్ణ పాల్గొన్నారు.
శ్రీ శ్రీ మల్లికార్జున స్వామి శ్రీ భ్రమరాంబిక దేవి మెడలో తాళి కార్యక్రమం స్టార్ట్ అవుతుంది కాబట్టి అందరూ కూడా చూడాలి, ఆనందించాలని కోరుకుంటున్నాం.
వెళ్ళిపోవాలి. Time is close. Time is close. Close అయిపోయింది. వెళ్ళిపోవాలి. చలో చలో, రైట్. వెళ్ళిపోవాలి, వెళ్ళిపోవాలి, వెళ్ళిపోవాలి. Time close.
ఆ శివయ్య, మల్లికార్జున స్వామి, మల్లయ్య అందరికీ ఆయుష్, ఆరోగ్యం, సిరి సంపదలను ప్రసాదించాలని భగవంతుని కోరుతూ, వాళ్ళ ఈ నల్లమల్ల ప్రాంతంలో అత్యంత ప్రాచీనమైనది, అత్యంత ప్రసిద్ధి కలిగినటువంటి ఈ భ్రమరాంబ టెంపుల్, మల్లికార్జున స్వామి టెంపుల్ ఎప్పుడో <clears throat> 1000 సంవత్సరాల క్రితం ఈ టెంపుల్ నిర్మించబడ్డది. దీనికి వాస్తవంగా ఇప్పటి వరకు కరెక్టే చరిత్ర కూడా లేదు. మరి అందరూ పెద్దలు చెప్పే విషయం ఏంటంటే, శ్రీశైల మల్లికార్జున స్వామి దేవాలయం కన్నా ముందు ఈ దేవాలయాన్ని నిర్మించిందని చెప్పి చాలామంది ఇక్కడ ఉన్న పెద్దలు, చెంచు పెద్దలు చెప్తా ఉంటారు. దీనికి ప్రత్యేకత ఏమిటంటే, ఈ ఆలయంలో పీటీజీ అంటే ప్రిమిటివ్ ట్రైబల్ గ్రూప్ చెంచూస్ వాళ్ళే దీనికి పూజారులు. ఇక్కడ చాలామంది ఇది ఈ మల్లయ్య స్వామిని, భ్రమరాంబ స్వామిని నమ్ముకొని ఏ కోరికలు కోరినా వాళ్ళ కోరికలన్నీ కూడా 100కు 100% నెరవేర్చే విధంగా స్వామివారు, అమ్మవారు పిలిచారు. మరి అందరికీ కొంగు బంగారమై మరి అందరికీ ఈ ప్రాంత ప్రజలు, ముఖ్యంగా చెంచులకు ఆరాధ్య దైవంగా వెలసిల్లినటువంటి ఈ ప్రాంతం మరి ఎప్పటి నుంచో ఈ ప్రాంతానికి కర్ణాటక, మహారాష్ట్ర నుంచి కూడా చాలామంది భక్తులు వస్తూ ఉంటారు. మరి ఈరోజు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి పెద్దలు గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారి ఆశీర్వాదం వల్ల ఈ ప్రాంతానికి ఎమ్మెల్యేగా మరి కాబడ్డాను.